24 గంటల ఎమర్జెన్సీ సర్వీస్, అనుభవజ్ఞులైన వైద్య బృందం, ఆరోగ్యశ్రీ సౌకర్యం. Contact Ashwini hospital, Yellareddypet, Rajanna Sircilla district.
బీసీలకు 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో మరియు విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో కల్పిస్తామని గత అసెంబ్లీ ఎన్నికల్లో కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సభలో స్పష్టంగా వాగ్దానం చేయడం జరిగింది. చేసిన వాగ్దానాన్ని కూడా పలు సందర్భాలలో పదే పదే బీసీలకు 42% రిజర్వేషన్లు రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, శాస్త్రీయంగా, సంపూర్ణంగా అమలు చేసి తీరుతామని ఎన్నో సందర్భాల్లో అన్నారు. అంతేకాకుండా అవసరమైతే కేంద్రం మెడలు వంచైనా కానీ బీసీలకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాము, 42% రిజర్వేషన్లతోనే ఎన్నికలు జరుపుతామన్న ప్రభుత్వం నేడు స్థానిక ఎన్నికల్లో భాగంగా పంచాయతీ సర్పంచ్ ఎన్నికలకు గుర్తులుండవు, బీఫారాలు ఉండవు. గుర్తులు లేని, బీఫారం లేని ఎన్నికలను 42% పార్టీ పరంగా ఇస్తామనడం విడ్డూరంగా ఉన్నది. పార్టీ పరంగా కాదు మేము కోరుకునేది, చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా షెడ్యూల్ 9లో బీసీ రిజర్వేషన్లను చేర్చి ఎన్నికలు జరపాలనేదే బీసీ సంఘాల, జేఏసీ సంఘాల డిమాండ్ అని సందర్భంగా తెలియజేస్తూ, మరి 42% పార్టీ గుర్తులు లేని, బీఫారాలు లేని సర్పంచ్ ఎన్నికలు జరుపుతామనడం అవివేకంగా భావిస్తున్నాము. వెంటనే ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకొని 42% చట్టబద్ధంగా రిజర్వేషన్లు జరపడానికి ప్రయత్నాలు చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇల్లలకగానే పండుగ అయినట్టుగా మొక్కుబడిగా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపించాము. పార్లమెంటు ఆమోదించడం లేదు, రాష్ట్రపతి ఉలుకు పలుకు లేదు, రాష్ట్ర కోర్టు, సుప్రీంకోర్టు అంగీకరించడం లేదని కుంటి సాకులు చెప్పడం కాదు. అదంతా బీసీలకు తెలియదు. ఏదైతే మీరు బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చారో, చేసిన వాగ్దానాల్ని నెరవేర్చాల్సిన బాధ్యత మీది. కేంద్ర ప్రభుత్వంతో మీరు రాజకీయ పోరాటం చేయండి, కోర్టుల్లో న్యాయ పోరాటం చేయండి. రాజకీయ పోరాటానికి బీసీ సంఘాలు, జేఏసీ సంఘాలు విద్యావంతులు, సామాజికవేత్తలు, కవులు, కళాకారులు, రచయితలు అందరూ మీ వెంబడి ఢిల్లీకి రావడానికి సిద్ధంగా ఉన్నారు. అవసరమైతే ఢిల్లీని దిగ్బంధించడానికైనా కానీ మేము వెనకాడం. ఏది ఏమైనప్పటికీ 42% బీసీలకు చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లతో ఎన్నికలు జరపాలని పదే పదే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. అసెంబ్లీ సాక్షిగా మీరు అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకెళ్లి ప్రధానిని కల్పిస్తామన్నారు, రాష్ట్రపతిని కల్పిస్తామన్నారు. మరి నేటి వరకు కూడా ప్రధానిని కల్పించలేదు, రాష్ట్రపతిని కల్పించలేదు. రాష్ట్రానికి చెందిన 16 మంది జాతీయ పార్టీల ఎంపీలు ఒక్కనాడు కూడా పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ల బిల్లుల గురించి ప్రస్తావించలేదు. డిసెంబర్ 1 నుండి పార్లమెంటు జరుగుతుంది. ఈ పార్లమెంటు సమావేశంలో రాష్ట్రానికి చెందిన జాతీయ ఎంపీలు 16 మంది 2 బీసీ బిల్లులు, రాజకీయంగా ఒకటి, విద్యా ఉపాధి ఉద్యోగ పరంగా మరొకటి, 2 బిల్లుల గురించి పార్లమెంటులో ప్రస్తావించాలి, పార్లమెంటును స్తంభింపజేయాలి అని ఈ సందర్భంగా ఎంపీలను డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ పార్లమెంటులో కనుక మీరు ప్రస్తావించకుంటే బీసీ ఓట్లతో గెలుపొందిన మీరు రాజీనామాలు చేయాల్సి ఉంటుంది. మీ ఇండ్లను ముట్టడించడానికైనా కానీ బీసీ సంఘాలు, జేఏసీ సంఘాలు వెనకాడాయని తెలియజేస్తున్నాము. ఈ బీసీ పోరాటం, బీసీ ఉద్యమం ఏ మతాలకు వ్యతిరేకం కాదు, ఏ రాజకీయ పార్టీలకు వ్యతిరేకం కాదు. జనాభా దామాషా ప్రకారంగా, బీసీల జనాభా ప్రకారంగా రాజకీయంగా బీసీలకు రావాల్సిన వాటాను, విద్య, ఉపాధి, ఉద్యోగాల్లో రావాల్సిన కోటా కొరకే, మా ఆత్మగౌరవాన్ని కాపాడడానికి కొరకే పోరాటం చేస్తున్నామే కానీ ఎవరి నోటికాడి బుక్కను లాక్కోవడం లేదు. మరి బీసీల నోటికాడి బుక్కను బీసీ వ్యతిరేకులు కోర్టులను ఆశ్రయించి మరి రిజర్వేషన్లకు అమలు కాకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. బీసీ ఉద్యమాలను, జేఏసీ ఉద్యమాలను నీరుగార్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఖబర్దార్, మీరు ఇలాగే బీసీ రిజర్వేషన్ల విషయంలో జాప్యం చేస్తే మరి బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి పడుతుందని, తెలంగాణ ఉద్యమం లాగా బీసీ ఉద్యమం కూడా ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ గారి స్ఫూర్తితో, బిందేశ్వరి మండల్ ప్రసాద్ కమిషన్ గారి స్ఫూర్తితో బీసీ ఉద్యమం ఉవ్వెత్తున ఎగసి పడేలా చేస్తామని, బీసీ రిజర్వేషన్లను సాధిస్తామని సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నాం.